ఈరోజు మేము అమరన్న అది చేస్తున్న సంక్షేమ పథకాలు కానీ అమరన్న నాయకత్వ లక్షణాలు కానీ నచ్చి ఈరోజు మేము దీనికి చైర్మన్కి రాజీనామా చేసి ఇరవై మూడో వార్డు బోధించాలి రాజీనామా చేసి అమరన్న కోసం అమరన్న కోసమే పనిచేయడానికి మేము సంసిద్ధంగా ఈరోజు అమరన్న ముందు అమరన్న అయితే కాదు కొంతమందికి హెచ్చరిస్తాను ఈ సమస్యంగా చెప్తున్నాను రాబోయే రోజుల్లో అమరన్న మినిస్టర్ అవుతారు ఖచ్చితంగా ప్రతి ఒక్క కార్యకర్తకి కష్టపడిన ప్రతి ఒక్కరిని ఎత్తికి మరీ వాళ్ళకి సహాయం చేసేదానికి అమరన్న ముందు అమరే ఈసారి పనిచేస్తాము అమరన్న గెలిపించుకుంటాము ఈసారి గెలిపించుకున్నా అట్లా ఇట్లా గెలుపు కాదు పలమనే నియోజకమే కాదు పక్క ఊర్లో ఉన్న నియోజకం కూడా మెజార్టీ చూసి భయపడాలా ఆ మరి గెలిపించుకుంటాము అమరన్నేము నేను ఆ పార్టీలో కానీ ఏ ఒక రూము కానీ ఒక ఫ్లాట్ కానీ ఏది కానీ తీసుకోలేదు ఏది కానీ నేను లబ్ధి పొందలేదు ఏది కానీ నేను ఎవ్వరి దగ్గర కూడా నేను ఏది చేయకుండా వైట్ పేపర్ మేము ఆ మరి ఈరోజు జాయిన్ అయినాము అన్న కోసం ఇరవై నాలుగు గంటలు కానీ అన్న ఎప్పుడు పిలిస్తే అప్పుడు కానీ వచ్చి పనిచేసి మెజార్టీ చూపించి అన్నని గెలిపించుకొని మళ్ళీ మీ ముందరకు వచ్చి మళ్ళీ మాట్లాడుతా మేము తెలియజేస్తున్నాం manal no boi ni wardo chart chart